మీకా గ్రంథము ఆరవ అధ్యాయము యహోవ సెలవిచ్చుమాట ఆలకించుడి నీవు వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము కొండలకు నీ స్వరము వినబడనిమ్ము తన జనుల మీద యహోవాకు వ్యాజ్యము కలదు ఆయన ఇస్రాయేళ్ళ మీద వ్యాజ్యమాడుచున్నాడు నిచ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా యహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి నా జనులారా నేను మీకేమి చేసి మిమ్మునెలాగూ ఆయాసపరిచితిని అది నాతో చెప్పుడి ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మును రప్పించితిని దాసగృహంలో నుండి మిమ్మను విమోచించితిని మిమ్మును నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించితిని నా జనులారా యహోవా నీతి కార్యములను మీ గురు గ్రహించునట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దానిని బెయ్యారు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను క్షిత్తి మొదలుకొని గిలగాలు వరకును జరిగిన వాటిని మనస్సునకు తెచ్చుకొనిడి ఏమి తీసుకుని వచ్చి నేను యహోవాను దర్శించును ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును దహనబలలను ఏడాది దూడలను అర్పించి దర్శించున వేలకొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలగజేయిన నా అతిక్రమమునకై నా జ్యేష్ట పుత్రుని నేనెత్తున నా పాప పరిహారమునకై నా నేను నేనెత్తున మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడుచున్నది న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యహోవా నిన్ను అడుగుచున్నాడు ఆలకించుడి యహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్య పెట్టును శిక్షను గూర్చిన వార్తను శిక్షను నిర్ణయించిన వాణిని గూర్చిన వార్తను ఆలకించుడి అన్ అన్యాయము చేయువారి ఇండ్లలో అన్యాయము చేత సంపాదించిన సొత్తులను చిన్నదిగా చేయబడిన హేయమైన కొలయు ఉన్నవి కదా తప్పు త్రాసును తప్పు రాళ్లు గల సంచయు ఉంచుకుని నేను పవిత్రుడును అగుదున వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చేయుదురు పట్టణస్థులు అబద్ధమాడుదురు వారి నోటిలోని నాలుక కపటముగా మాటలాడును కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును నీవు భోజనము చేసినను నీకు తృప్తి కానేరదు నీ చెప్పుడు వస్తు నీవెప్పుడు పస్తుగానే ఉందువు నీవేమైనా తీసుకొని పోయినను అది నీకుండదు నీవు భద్రము చేసుకుని కొనిపోవు దానిని దోపుడుకు నేనప్పగింతును నీవు విత్తనము విత్తుదువు కొయ్యక ఇందువు వలీవ పండ్లను ద్రాక్ష పండ్లను త్రొక్కుదువు గాని తైలము పూసుకొనికయు రసము పానము చేయకయు ఉందువు ఎలయనగా మీరు ఒమ్రి నియమించిన కట్టడాలను ఆచరించుచు ఆహాబు ఇంటి వారు చేసిన క్రియలన్నిటిని అనుసరించుచు వారి యోచనలు బట్టి నడుచు నడుచుచున్నారు కనుక నా జనులకు రావాల్సిన అవమానం మానమును మీరు పొందగా మిమ్మును భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులను అపహాస్యాస్పదముగాను చేయబోచున్నాను ఆమెన్